హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది మనకి గుర్తొస్తే ట్రెండింగ్ స్టార్ పవన్ కళ్యాణ్. అంటే రాజకీయాల్లో తనకంటూ ఒక మార్క్ వేసుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ చూపించి కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు భారతదేశ రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకొని సాక్షాత్తు ప్రధానమంత్రి చేతే ఇతను పవన్ కాదు తుఫాన్ అనిపించుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏ రకంగా అయితే ట్రెండ్గా పవన్ కళ్యాణ్ ఉన్నారో గూగుల్ సెర్చింగ్స్లో కానీ ఇతర మాధ్యమాల్లో కానీ రెండు వేల ఇరవై ఐదులో కూడా ట్రెండింగ్గా ఉండే అవకాశం కనపడతా ఉందా? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కేవలం పొలిటికల్ లైఫ్లో స్టార్గా ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు సినిమాలు కూడా రాబోతున్నాయి. ఒకవైపు ఓజీ, ఇంకోవైపు హరిహర వీరమల్లు సినిమాలు రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కాబోతా ఉన్నాయి. సినిమాల రూపంలో పవన్ కళ్యాణ్ మరొకసారి పబ్లిక్ లైఫ్లో చర్చలోకి రాబోతా ఉన్నారా, చర్చలోకి రాబోతా ఉన్నారా? ఆ పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై ఐదు లైఫ్ ఎలా ఉండే అవకాశం ఉందో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, రెండు వేల ఇరవై నాలుగులో ట్రెండింగ్ అంటే పవన్ కళ్యాణ్, కొత్తగా చెప్పవలసిన లేదు, అది గూగుల్ సెర్చ్ లెక్కలు కూడా చెప్తాయి. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదులో కూడా పవన్ కళ్యాణే ఉండబోతున్నాడు అనే ఒక అంచనాలు వస్తూ ఉన్నాయి. ఏమన్నా ఎలా చూస్తారు?
రెండు వేల ఇరవై నాలుగు పవన్ కళ్యాణ్కి ఒక సక్సెస్ఫుల్ ఇయర్గా, మైలు రాయిగా మనం పేర్కొనవచ్చు. That is for sure. ఎందుకంటే గతంలో ఎలక్షన్కి ముందు ఆయన్ని విమర్శించిన వాళ్ళు ఈరోజు ఆయన సక్సెస్ గ్రాఫ్ చూసి ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఏర్పడింది,
అవును, అమాంతం పెరిగింది
పెరిగింది. ఎందుకు అని మీరు అడిగితే నేనేం విశ్లేషణ చేస్తా అంటే, ఒకటి ఆయన ప్రదర్శించిన maturity, right time right decision. రెండోది ఏమంటే తద్వారా ఆయన సాధించింది ఇండివిజువల్గా కావచ్చు, as a party Pawan Kalyan కావచ్చు, as a state of Andhra Pradesh కావచ్చు.
అవును,
ఆయన contribution at large to the state of Andhra Pradesh మనం గమనించినట్టయితే కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడటానికి కీ రోల్ పోషించింది పవన్ కళ్యాణ్. తర్వాత దాని ద్వారా సెంట్రల్లో ఉన్న బీజేపీకి బాగా దగ్గర పడి బలపరిచిన బంధం ఏర్పరచుకున్న సంఘటన అది.
ఈవెన్ దో సార్ కేంద్రంలో మోడీ మూడోసారి ప్రధాని కావడానికి కూడా తెలుగు ఎంపీలు కారణం. మళ్ళీ తెలుగు ఎంపీలు అనేసరికి పవన్ కళ్యాణ్ పాత్ర ఉంటుంది.
ఎస్, అంతేకాకుండా సనాతన ధర్మ పరిరక్షణ అనే ఒక టాపిక్ను తీసుకొని బీజేపీకి బంధాన్ని బలపరుచుకున్నాడు.
అవును
దానివల్ల బీజేపీ దృష్టిలో పవన్ కళ్యాణ్ ఒక సౌత్ ఇండియాలో ఒక అసెట్గా బీజేపీ చూస్తా ఉన్న పరిస్థితి ఏర్పడింది.
అవును,
మీరు ప్రస్తావించినట్టు వల్ల దానివల్ల ప్రజలకి ఏంటి ఉపయోగం, ఆంధ్ర రాష్ట్రానికి ఏంటి ఉపయోగం అంటే ఫండ్స్ రిలీజ్ విషయంలో ఆ ఫార్ములా మనకి వర్కౌట్ అయింది.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఇన్ని ఫండ్స్ రావటానికి అది అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, రోడ్స్ డెవలప్మెంట్ కావచ్చు, గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థను బలవంతం చేయటంలో భాగంగా కావచ్చు, ఏ విధంగా చూసినా కూడా ఆ నిధులు రావటంలో ఈ ఈ సక్సెస్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడింది.
గ్రామ పంచాయతీల నిధులు కావచ్చు, బలోపేతం.
గతంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన వాళ్ళు కూడా ఈరోజు విమర్శించడానికి సాహసం చేయలేకపోతా ఉన్నారు.
విజయసాయిరెడ్డి పోగొడుతున్నాడుగా.
అందరూ పొగిడేశారు, విజయసాయిరెడ్డి కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంటే శత్రువులు కూడా పొగిడే పరిస్థితికి ఆయన డెవలప్ అయ్యారు.
అవును అవును
డెవలప్ అవటానికి సహకరించింది ఏంటంటే ఆయన political strategic brain and thinking.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు కూడా మనం గమనించినట్టయితే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఒకసారి చూసినట్టయితే పార్టీని కింద స్థాయి నుంచి స్ట్రెంథన్ చేసుకోవాలి.
అవును
స్ట్రెంథన్ చేసుకోవాలంటే కింద స్థాయిలో లీడర్స్ బాగా మిగతా పార్టీల నుంచి వస్తూ ఉన్నారు.
ఎమర్జీ కావాలి.
ఎందుకంటే ఈయనంతటి ఈయన సొంతగా ఈయన పార్టీ వాళ్ళు డెవలప్ అవటం కష్టం కాబట్టి మిగతా పార్టీల వాళ్ళకి డోర్లు ఓపెన్ చేయడం వల్ల మిగతా పార్టీ లీడర్స్ వస్తున్నారు. రెండో అంశం ఇక్కడ ప్రధానంగా నేను ప్రస్తావించేది నా అనాలిసిస్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఎట్లా ఉందంటే రాజకీయంగా బలపడటం కోసం లీడర్ల ద్వారా బలపడటం కరెక్ట్ కాదు, మనం ప్రజలకు మేలు చేయాలా, direct connectivity with the people of Andhra Pradesh మనం పెట్టుకోగలిగితే, వాళ్ళ అభిమానాన్ని సంపాదించుకోగలిగితే, నాకు ఆ ఏరియాలో ఆ నియోజకవర్గంలో నా లీడర్ లేకపోయినా నేను ఎవరిని నుంచో పెడితే వాళ్ళే లీడర్గా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. అందులో భాగంగానే గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి వర్షంలో నుంచొని, ఇంతకు ముందు మనం రోజు చూస్తుంటాం డోలియా డాలీలో పట్టుకొని ఏదో తీసుకొచ్చేవాళ్ళు పేషెంట్ని.
అవును.
మరి ఈరోజు అటువంటి ప్రాంతాల్లో దగ్గరికి వెళ్ళి నుంచొని రోడ్లు వేపించడం కానీ, వేసిన రోడ్లు గుంట పెట్టి పరిశీలించి క్వాలిటీ చెక్ చేయడంలో కానీ, ఇంకొక విషయం ప్రస్తావించినట్టయితే ప్రతి డిస్టిక్లో కూడా ఎవ్రీ మంత్ క్యాంపు పెట్టి నేను అక్కడ ఉండి పర్యవేక్షిస్తాను గ్రౌండ్ లెవెల్లో అన్నాడు. అంటే దీని విషయం మనం సూక్ష్మంగా ఆలోచించినట్టయితే లీడర్ల ద్వారానే పార్టీ బలపడదు. ప్రజలు మనల్ని అభిమానిస్తే, ప్రజలు పార్టీ మీద కనెక్ట్ అయితే, పార్టీకి ప్రజలకి ఒక లింక్ బాగా బంధం ఏర్పడితే పార్టీ ఎప్పటికీ స్ట్రాంగ్గా నిలుస్తుంది అనే ఫిలాసఫీ బేస్ చేసుకొని, ఇదే విధంగా డిస్టిక్ లెవెల్లో క్యాంప్ పెడుతున్న సందర్భంలో కడప డిస్టిక్లో కూడా నేను క్యాంప్ ఆఫీస్ పెట్టుకుంటా అనే ప్రస్తావన వచ్చింది. ఈ ఒక్క మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో గుండె జల్లుమంది.
<laughs>
దానికి కారణం ఏంటంటే
మొన్న కడప పోయి మరి వార్నింగ్ ఇచ్చి వచ్చాడు కదా వైసీపీ రౌడీ మోకలకి.
ఇచ్చారు. అది ఒక విషయం పక్కన పెడితే, ఇంకొక విషయం ప్రస్తావన ఏంటంటే ఇంకా చర్చలు జరుగుతున్నాయి. కడపలో ఒక ఆఫీస్ పెడితే కడపలో పెట్టాలా పులివెందులలో పెట్టాలా? కడప పులివెందుల ఏరియాలో ఆఫీస్ పెడితే ఇప్పుడు ఆయన ఆలోచన విధానం ఏంటంటే, వైఎస్ ఇలా చనిపోయాడు కదా జగన్ రెడ్డి గారు బాబాయ్ వివేకానంద రెడ్డి గారు, ఆయన ఏదైతే చనిపోయాడో ఆయన ఇల్లు ఖాళీగా ఉంది.
వివేకానంద రెడ్డి గారు.
ఆ ఇంటిని పార్టీ ఆఫీసుగా తీసుకొని సునీతను ఒప్పించి అక్కడ అదే ఇల్లు పార్టీ ఆఫీస్ పెట్టాలని కూడా ఒక ఆలోచన జరుగుతుంది.
ఓ మా ఊరికి ఉంటుంది కదా సరిగా.
ఈ ఆలోచన జరుగుతున్న నేపథ్యంలో
కాదు సార్, వైఎస్ వివేకా ఇల్లు మేబీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉంటుంది ఇంటికి చాలా కూతవేటు దూరంలోనే ఉంటుంది.
ఎస్ ఎస్
అక్కడే క్యాంప్ ఆఫీస్ పెట్టుకుని అందులోనూ బాబాయ్ వచ్చే కారణం జగన్మోహన్ రెడ్డి అనే అపవాదం ఉన్నటువంటి సమయంలో అక్కడే పెట్టుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారి గుండెలో గుబేలేగా.
ఎస్ అదే
అది పోతాడు, ఇంటికని పోతాడు, పులివెందుల పోతాడు ఇక జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఇప్పుడు చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే, మిగతా అన్ని డిస్ట్రిక్ట్స్లో కాపీ క్యాంప్ ఆఫీస్ పెట్టుకొని ఆయన జిల్లాలు ప్రతి నెల జిల్లా ప్రదర్శన చేయటం వల్ల బాగా బలవంతం అవుతుంది పార్టీ. రెండోది, ఈ ఒక్క పులివెందుల కడప విషయంలో వివేకానంద రెడ్డి ఇంటినే పార్టీ ఆఫీస్ చేసుకోవటం అనేది కొంత వీళ్ళకి ఇబ్బంది కలిగించే అంశం. మూడోది, ఇప్పుడు ప్రజల్లో కూడా ఉన్న కొద్దిపాటి అసంతృప్తి ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య కేసు ఇంకా ముందుకు జరగటం లేదు, అది అక్కడే ఆగిపోయింది, స్తబ్దతగా ఉందని ప్రజల్లో ఒక అసంతృప్తి ఉంది. దాన్ని కొంత స్పీడప్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రజలకి దగ్గర అవుతున్న తీరు కానీ, ఈయన ఎమర్జ్ అవుతున్న లీడర్షిప్ కానీ చూసినట్టయితే, ఎందుకంటే ఈ ఇన్ని గ్రామ సభలు పెట్టడం కానీ, పంచాయతీరాజ్కు నిధులు తీసుకురావటం కానీ గతంలో ఎప్పుడు జరగనంత విధంగా జరిగింది. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ రోడ్లు సంక్రాంతికి ముందు రోడ్లన్నీ డెవలప్ చేయాలా, eight hundred thirty seven crores తోటి పదకొండు వేల కిలోమీటర్ల రోడ్డుకున్న గుంతలు పూడ్చే కార్యక్రమం చేయటం అనేది చాలా అభినందించదగ్గ విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఈ విధంగా ఆయన ఇన్వాల్వ్ అవుతున్న తీరు కనుక మనం చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే కాదు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక భారీ ఆంధ్ర రాష్ట్రంలో ఇమేజ్ ఉన్న స్థాయి లీడరు, లేదా తద్వారా సౌత్ ఇండియాలోనే గొప్ప నాయకుడిగా ఎమర్జ్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది ఆయన ముందుకెళ్తున్న తీరు కనుక మనం పరిశీలించినట్టయితే. అదేవిధంగా ఈ మొన్న ఏడీఆర్ ఇచ్చిన రిపోర్ట్లో ఆ రిచెస్ట్ సీఎం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికీ డిప్యూటీ సీఎం అసెట్ వాల్యూ మనం పరిశీలించినట్టయితే one hundred sixty four crores మాత్రమే. సో ఆయన మీరు అన్నట్టు సినిమాల్లో చేస్తూ చేస్తున్నప్పటికీ, సినిమాల రెవెన్యూ ఉన్నప్పటికీ ఆయన ఇన్కమ్ నిజాయితీగా ప్రకటించాడు.
సినిమా రెవెన్యూ అవును.
సో ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆయన సినిమా రంగం రెండు సినిమాలు పెండింగ్ ఉన్నాయి, మీరు అన్న హరిహర వీరమల్లు కానీ లేకపోతే ఓజీ కానీ.
ఓకే.
సో ఇవి రెండు పూర్తి చేసుకుంటూనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పార్టీని స్ట్రెంథన్ చేస్తూ, ఎన్డీఏ గవర్నమెంట్ని బలపరుస్తూ, తద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి ఒక అసెట్గా మారిన పవన్ కళ్యాణ్ మరింత ముందుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దూసుకెళ్ళటానికి పూర్తిగా మనకి క్లియర్గా కనిపిస్తున్న పిక్చర్ కనిపిస్తూ ఉంది.
ఎస్, మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట కూడా ఎన్డీఏ అభ్యర్థులు గెలవగలిగారు. రేపు రాబోయే
పద పదకొండు నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం జరిగింది, పదకొండు నియోజకవర్గాలు గెలవటం జరిగింది.
రేపు రాబోయే కాలంలో కూడా జరిగే తమిళనాడు కానీ, బీహార్ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ ఇలాంటి రాష్ట్రాల్లో కూడా ప్రచారం చేస్తే ఇంకే రకమైన ప్రచారం ఉంటుంది అనేది కూడా చూడాలి.
Yes, yeah, thank you.
Thanks.